మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని హన్వాడ మండల కేంద్రంలో బిజెపి మండల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డికే అరుణ మాట్లాడుతూ దేశంలో హిందూ ధర్మ పరిరక్షణ సమాజ స్థాపన లక్ష్యంగా ముందుకు వెళ్తున్న పార్టీ బీజేపీ పార్టీ అని దేశంలో ఎక్కువ సభ్యత్వం గల పార్టీ బీజేపీ అని ఆమె కొనియాడారు అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రామాలలో బూత్ స్థాయిలో విజయం సాధించాలంటే పార్టీ కార్యకర్తలు శక్తి కేంద్రం పూర్తి స్థాయిలో రోజు ఒక గంట సమయం కేటాయించుకుని క్షేత్ర స్థాయిలో కార్యకర్తల యొక్క చేరికలు ప్రతి ఇంటికి తిరిగి నరేంద్ర మోదీ యొక్క సంక్షేమ పథకాలను వివరించి వారికి అవగాహన కల్పించాలన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలని అధికారంలోకి వచ్చి ప్రజలను నట్టెట్ట ముంచేసిందని ఆమె తెలిపారు కేంద్రంలో నరేంద్ర మోదీని మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానానికి డీకే అరుణను ఎంపీ అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తెలిపారు ఈ సమావేశంలో బీజేపీ జిల్లా శ్రీనివాస్ రెడ్డి బీజేపీ రాష్ట్ర యకులు పద్మర్జారెడ్డి మండల అధ్యక్షులు వెంకటయ్య కిసాన్ మోర్చా అధ్యక్షులు మల్లేష్ ఎస్టీ మోర్చా నాయకులు అశోక్ పాండురంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు తీసుకోవచ్చు మనం ఒక్కటే సిద్ధాంతం నరేంద్ర మోడీ నాయకత్వం ప్రజలకు వివరించాలి అన్ని రకాలుగా మనం చెప్పాలి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కార్యకర్తలందరికీ అధ్యక్షులందరికీ మేనే గారి ఫుల్ మెజార్టీ తోటి గెలిపించాలి ఇజ్జత్ల సవాల్ మనం పనిచేయాలి జై భారత్ మాతాకి జై ఇక పెద్దలకు మేము తక్కువ మాట్లాడితే మనం క్షమించాలి రియల్ గా మాట్లాడతా ఏమున్నా కార్యకర్తల గురించి మండల స్థాయి పెద్దలకు మన కార్యకర్తలకు నాది రేపూరు నా పేరు భూపతి రెడ్డి శక్తి కేంద్రం ఇన్ఛార్జ్గా పనిచేస్తున్న ప్రస్తుతానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతకుముందు నితిన్ రెడ్డి అనే ఒక వ్యక్తి కార్యకర్తలకు డబ్బులు అట్లా ఇట్లా అని చెప్పేసి చాలా మోసం చేసిపోయిన కార్యకర్తలకు మోసం చేసాము మనము కాకపోతే డబ్బులు ఏమన్నా ఇస్తారా మీటింగ్కి వస్తారని ఒక భావన ఉంది కార్యకర్తలకు అట్లాంటి డబ్బులు ఇచ్చే కార్యకర్తలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీ కోసం పనిచేసే కార్యకర్తలకు మాత్రమే దీంట్లో ఉంటుంది ప్రతి దానికి బీజేపీకి మీటింగ్ కోసం డబ్బులు ఇస్తారా ఏమైనా పెట్టు ఓటు మందులు అనేది మాత్రం ఉండదు ఇలా ఫస్ ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడాలి పార్టీలు మారిపోయినారు చాలా మంది ఉండొచ్చు పోవచ్చు గత ఇరవై ఐదేళ్ళకి వెళ్ళి ఇదే పార్టీలో పనిచేస్తున్నా ఏ పదవి కోసం ఆశించాను నేను ఇంకొకటి మా అధ్యక్షులు ప్రతి ఊరికి జరిగే కార్యకర్తలని ప్రతి విలేజ్ మోటివేట్ చేయాలని అదొకటి కోరుకున్నా నేను అధ్యక్షుడు అధ్యక్షుడు అని పాకునాడకున్నా ఘటన చాలా సార్లు మాకు ప్రోత్సహించదు మళ్ళీ గత మూడు నెలలు ఇరవై నెలలకు బీజేపీలో ఉన్నా ఎప్పుడు బీజేపీలో ఉంటా మేడం కోసం పనిచేస్తా మా కార్యకర్తల్లో కూడా గట్టిగా పనిచేయాలని కోరుకుంటున్నా ఇంకేమైనా మాట్లాడితే తక్కువ మాట్లాడితే క్షమించాను